Yeah dear friends, నేను మీ Mani sir, life spoken English. మనకు రకరకాల కొట్టడాలు ఉన్నాయండి. ఆ కొట్టడాల గురించి మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. Next word beat. Beat అంటే చాలామంది పనిష్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తూ ఉంటారండి. మనం పిల్లల్ని కొట్టడానికి బీటింగ్ అనే వర్డ్ యూస్ చేయకూడదు. కానీ చాలామంది అంటూ ఉంటారు, my teacher beat me లేదా హీస్ బీటింగ్ మీ అని. ఆ బీటింగ్ అంటే ఏంటి అంటే రిపీటెడ్గా ఎక్కువసేపు అలాగే కొట్టుకుంటూ ఉండడం అనమాట. అంటే నీ హార్ట్ కొట్టుకోవడం, right? So my heart is beating అనే సాంగ్ ఉంది కదండి, అంటే నా గుండె నీ కోసం కొట్టుకుంటుంది అని నా మీనింగ్ అనమాట. అక్కడ బీట్ అంటే నాన్ స్టాప్గా కొట్టుకుంటుంది, స్లోగా నాన్ స్టాప్గా కొట్టుకోవడాన్ని మనం బీటింగ్ అంటాం. మరి చిన్న పిల్లల్ని కొట్టడాన్ని ఏమంటామంటే కనుక దాన్ని మనం స్మాక్ అంటాం. పిల్లలు తప్పు చేసినప్పుడు పనిష్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అలా కొడితే కనుక దాన్ని మనం స్మాక్ అంటాం, right? For example, I'm smacking my children, I'm smacking my students అంటే వాడు హోంవర్క్ చేయకపోవడమో, ఏదో తప్పు చేయడమో, అల్లరి చేయడమో చేశారు, వాళ్ళని కొట్టాలి, కొట్టి కంట్రోల్ చేయాలి. ఈ కొట్టడాన్ని మనం స్మాకింగ్ అంటాం, బీటింగ్ అనకూడదు, గుర్తుపెట్టుకోండి.
A minus B whole square is equal to.
Squared is equal to.
Next word in the beat అంటే మనం హార్ట్ అనుకున్నాం కదండి స్లోగా. ఇప్పుడు అలాగే ఇంకో వర్డ్ ఉందండి, దాని పేరు థ్రాబ్. సో థ్రాబ్ అంటే నాడి కొట్టుకోవడం. ఈ నాడి కొట్టుకోవడం మనం థ్రాబింగ్ అంటాం. For example, yeah his pulse is not throbbing అంటారన్నమాట. ఇప్పుడు అంటే కొట్టుకోవట్లేదు, అంటే అది ప్రాణం పోయింది. అలా నాడి కొట్టుకోవడాన్ని థ్రాబింగ్ అంటాం, గుండె కొట్టుకోవడం బీటింగ్ అంటాం, పిల్లల్ని కొట్టడాన్ని స్మాకింగ్ అన్నాం. కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, అర్థం చేసుకోండి. మనం వీడియో బిగినింగ్లో చెప్పుకున్నట్టు చాలా ఎక్కువ వర్డ్స్ ఉన్నాయి కదండి. ఈ వర్డ్స్ అన్ని కూడా ఒక వీడియోలో కవర్ చేయలేకపోతున్నాం. అందువల్ల మిగిలిన వర్డ్స్ కోసం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. I hope you're enjoying my videos. మన మిగిలిన వీడియోస్ చూడడానికి, నాతో కనెక్ట్ అయి ఉండడానికి దయచేసి మన పేజ్ని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ Mani sir, life spoken English. Thank you so much.